Hi, welcome to T F C News. ప్రస్తుతం దేశం దృష్టి మొత్తం karnataka ఎన్నికలపై కేంద్రీకృతమైంది. అక్కడ ఎవరు గెలుస్తారా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరో మూడు రోజుల్లో జరగనున్న ఎన్నికలపై సర్వత్రా ఉత్కంఠ రేగుతుంది. అయితే గతంలో ఎప్పుడూ karnataka ఎన్నికలపై దృష్టి పెట్టని తెలుగువారు ఈసారి అక్కడ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. bjp పై తీవ్ర వ్యతిరేకంగా ఉన్న తెలుగువారు, ముఖ్యంగా ఆంధ్రులు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారా అనేది సర్వత్రా చర్చనీయాంశమైంది. అక్కడి తెలుగువారు రెండుగా విడిపోయి మరీ కొట్లాటలు పెట్టుకోవడం విశేషం. టీడీపీ, ఇతర ప్రజా సంఘాలు bjp కి వ్యతిరేకంగా ఓటు వేయాలని పిలుపునివ్వగా వైసీపీ నేతలు మాత్రం bjp తరపున ప్రచారం చేస్తున్నారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ jds కి ఓటేయాలని అంటున్నారు. మరి అక్కడ తెలుగువారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అసలు అక్కడ తెలుగువారి బలాబలాల విషయానికి వస్తే karnataka లో తెలుగువారు దాదాపు పదిహేను శాతం వరకు ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద దాదాపు నలభై నుంచి యాభై స్థానాల్లో ప్రభావం చూపగలరు. karnataka లోని మొత్తం ముప్పై జిల్లాలకు గాను దాదాపు పన్నెండు జిల్లాలలో తెలుగువారు ఎక్కువగా ఉన్నారు. తమకూరు, చిత్రదుర్గ, బీదర్, బెంగళూరు సిటీ, బెంగళూరు రూరల్, బళ్ళారి, కొప్పల్, రాయచూర్, కల్బుర్గి, యాద్గిరి, కొల్లార్, చిక్బల్లాపూర్లలో తెలుగువారు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. వారు వేసే ఓట్లే ఫలితాల మీద ప్రభావం చూపించనున్నాయి. కొల్లార్ జిల్లాలో డెబ్బై ఆరు శాతం ఓటర్లు తెలుగు మాట్లాడేవారే కావడం గమనార్హం. అచ్చంగా తెలుగు ఓటర్ల విషయానికే వస్తే బీదర్, కల్బుర్గి, కొల్లార్, బళ్ళారిలో ముప్పై శాతం మంది వరకు ఉంటారు. karnataka రాజధాని బెంగళూరులో ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు లక్షల మంది తెలుగోళ్ళు ఉన్నారు. దీంతో వారి ఓట్లే తుది ఫలితం మీద ప్రభావాన్ని చూపించనున్నాయి. పలువురు వ్యాపారులు, IT ఉద్యోగులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, హోటల్ నిర్వాహకులతో పాటు వివిధ రంగాలకు చెందిన తెలుగువారు ఎక్కువగా ఇక్కడ నివసిస్తున్నారు. karnataka లో మొత్తం రెండు వందల ఇరవై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగనున్న పోలింగుల్లో విజయం ఎక్కువ భాగం ఐదు వేల మెజార్టీలోపే ఉంటుందని చెప్తున్నారు. రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో అరవై ఎనిమిది సీట్లు ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిస్తే రెండు వందల పదమూడులో నలభై తొమ్మిది స్థానాల్లో ఐదు వేల కంటే తక్కువ మెజార్టీతోనే విజయం సొంతమైంది. తాజా పరిణామాల నేపథ్యంలో తెలుగు వాళ్ళంతా మోడీ వ్యతిరేక ఓటు వేస్తే bjp దిమ్మ తిరిగిపోవడం ఖాయం. ఈ లెక్కలను తెలుసుకున్న మోడీ షా గెలుపు విషయంలో ఆందోళనగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం tfc News ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని వెంటనే కామెంట్ చేయండి.